నందమూరి balakrishna, Boyapati శ్రీనుల కలయికలో ఇప్పటి వరకు వరుస హిట్లున్నాయి. సింహ, లెజెండ్, అఖండ వంటి వరుస హిట్లతో హ్యాట్రిక్ హిట్ ని దక్కించుకున్న కాంబినేషన్ వీరిది. అయితే వీరిద్దరూ కలిసి నాలుగవసారి అఖండ టూ కోసం కలిసి పనిచేస్తున్నారు. బ్లాక్ బస్టర్ మూవీ అఖండ టూకు సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. నిజానికి బోయపాటితో బాలయ్య తన జర్నీ ప్రారంభించడానికి ముందు వరుస ఫ్లాప్లు చూశారు. ఇక బాలయ్య పని అయిపోయింది అనుకునే టైంలో సింహ ద్వారా బ్లాక్ బస్టర్ అందుకున్నారు బాలయ్య. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు వరుస ఫ్లాప్లతో బోయపాటి శ్రీను సతమతమవుతున్నారు. అందుకే అఖండ టూ సినిమాతో ఎలాగైనా మళ్లీ బౌన్స్ బ్యాక్ కావాలనే పట్టుదలతో ఉన్నారు. అందులో భాగంగానే ఎవరి మాట వినడు సీతయ్య అనే తరహాలో బోయపాటి వ్యవహరిస్తున్నారట. తను చెప్పిందే వేదం, తను గీసిందే గీత, రాసిందే డైలాగ్, డిజైన్ చేసిందే ఆయుధం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట. ఇదే బాలయ్య బోయపాటిల మధ్య క్లాష్కు కారణంగా మారి వారి మధ్య దూరం పెంచుతోందనే టాక్ గత కొంతకాలంగా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అఖండ టూని గత చిత్రాలకు పూర్తి భిన్నంగా ప్రారంభించారు బోయపాటి శ్రీను. టైటిల్ టీజర్ను కూడా మమా అనిపించేసి విడుదల చేశారు. ఇక అక్కడి నుంచే బాలయ్య బోయపాటి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయనే టాక్ స్టార్ట్ అయింది. సినిమా షూటింగ్ జరుగుతున్న కొద్దీ ఆ టాక్ అలాగే కంటిన్యూ అవుతూ వస్తోంది. తాజాగా బాలయ్యకు బోయపాటికి మధ్య దూరం మరింత పెరగడానికి కారణం సినిమా కోసం ప్రత్యేకంగా బోయపాటి డిజైన్ చేయించిన ఆయుధమని తెలుస్తోంది. అఖండాలో త్రిశూలాన్ని బాలయ్యకు ఆయుధంగా చూపించిన బోయపాటి అఖండ టూలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా సరికొత్త ఆయుధాన్ని డిజైన్ చేయించారట. అదే గద, దానిపై త్రిశూలం. ఇది బాలయ్యకు నచ్చలేదట. ఇదెక్కడి ఆయుధం, నేనెక్కడా చూడలేదే అన్నారట బాలయ్య. ఇలాగే ఉంటుందని బోయపాటి సమాధానం చెప్పడంతో బాలయ్యకు అది నచ్చలేదట. అయినా సరే ఇద్దరి మధ్య క్లాష్ ఉన్నా కమిట్మెంట్తో షూటింగ్కు ఎలాంటి అంతరాయం కలగకుండా చూసుకుంటూ షూటింగ్ చేస్తున్నారట. బాలయ్యకు పురాణాలపై మంచి పట్టుంది. అలాంటి ఆయనకు పురాణాల్లో వాడిన ఆయుధాల గురించి క్షుణ్ణంగా తెలుసు. ఎక్కడా ఏ పురాణంలో వాడని ఆయుధాన్ని అఖండ టూలో వాడటం ఎందుకు, అలాంటి ఆయుధం వాడాల్సిన అవసరం ఏముంది అని బాలయ్య భావించారట. ఇదే విషయాన్ని బోయపాటికి చెబితే ఇందులో ఇలాగే ఉంటుందని చెప్పడం బాలయ్యకు నచ్చలేదని, అదే బోయపాటి బాలయ్యల మధ్య దూరాన్ని పెంచుతోందని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.